హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలోని అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. రెగ్యులర్గా మన ఇంట్లో చేసుకునే పనులు మరింత ఈజీగా క్విక్గా చేసుకోవడానికి కొన్ని మంచి చిట్కాలను అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఫస్ట్ టిప్ చూద్దామండి. ఇలాగా చిన్నపిల్లలు భోజనం చేసేటప్పుడు కానీ ఏదైనా తినేటప్పుడు కానీ బట్టల మీద వేసుకుంటూ ఉంటారు కదండి. అవి లైట్ కలర్ అయితే చాలా మరకలు పట్టేస్తూ ఉంటాయి. మంచి డ్రెస్సులు మళ్ళీ యూజ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ చిట్కా యూజ్ చేశారంటే చాలా ఈజీగా ఆయిల్ మరకలు కానీ కర్రీ మరకలు కానీ ఏవైనా సరే ఈజీగా పోగొట్టొచ్చండి. ఇప్పుడైతే అది ఎలాగో చూద్దాము. కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని తీసుకొని ఎక్కడైతే మనకి ఆ మరకలు పడ్డాయో అక్కడ కొద్దిగా అప్లై చేసుకోవాలి. అలాగే అందులోని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసి దాన్ని అయితే బాగా స్క్రబ్ చేసుకోవాలి. బట్టల బ్రష్ అయినా సరే లేదా మనం యూజ్ చేయకుండా ఉన్న ఈ బ్రష్లతో అయినా సరే, టూత్ బ్రష్లతో అయినా సరే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. సోప్ పెట్టే పనే లేదండి. ఒక్కసారి ఇలాగా మనం ఫస్ట్ వాష్లోనే ఆ మరకల్ని ఈజీగా మనం పోగొట్టేయొచ్చండి. అంత నీట్గా క్లీన్ అవుతాయి. ఇలా బ్రష్ తోటి మనం బాగా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే సరే వాటర్లోని వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా నీట్గా ఫస్ట్ వాష్లోనే మనకి ఆ కర్రీ మరకలు కానీ పప్పు మరకలు కానీ చాలా ఈజీగా క్లీన్ అవుతాయండి. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా సోప్ పెట్టే పనే లేదండి. సర్ఫ్ నానబెట్టడం కానీ లేదా సోప్ పెట్టి వాష్ చేసే పనే లేదు. చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మరక అనేది అస్సలు లేదండి. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం గిన్నెలు వాష్ చేసుకునేటప్పుడు సోప్ కాకుండా ఇలాగ లిక్విడ్స్ యూస్ చేస్తుంటాం కదా. ఒకసారి మనం ఇలాగ లిక్విడ్ వేసుకొని వాటర్ వేసి కలిపేసి ఉంచేస్తామండి. అవి గిన్నెలు కడిగిన తర్వాత ఇలాగ లిక్విడ్ అనేది మిగిలిపోతూ ఉంటుంది. అదే నాన్ వెజ్ వండినప్పుడు మనం క్లీన్ చేసిన వెజిల్స్ క్లీన్ చేసిన తర్వాత మిగిలిన లిక్విడ్ అయినా సరే నెక్స్ట్ టైం అయితే అస్సలు ఆ లిక్విడ్ని యూస్ చేయలేమండి. కొంచెం స్మెల్ అనేది వస్తుంటుంది కదా. ఇంకా నార్మల్గా డైలీ మనం క్లీ వెజిల్స్ క్లీన్ చేసేటప్పుడు ఇలాగ లిక్విడ్ ఉందంటే అది పడేయాల్సి వస్తుందండి. ఇలాగా చాలా లిక్విడ్ అనేది వేస్ట్ అవుతుంది. మనకి లిక్విడ్ ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఒకసారి ఈ టిప్ని చూడండి.
చాలా వరకు మనం లిక్విడ్ వేస్ట్ అవ్వకుండా చేయొచ్చు. ఇలాగా లిక్విడ్ బాటిల్స్ అనేవి తీసుకుంటూ ఉంటాం కదా, అవి ఒక బాటిల్ అనేది ఖాళీ అయిపోయిన తర్వాత దాన్ని పడేయకుండా ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. అందులోని కొంచెం లిక్విడ్ వేసుకొని వాటర్ వేసుకొని బాటిల్లోనే కలిపేసి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా సరే వెజిల్స్ వాష్ చేసేటప్పుడు మనకి ఎంత లిక్విడ్ కావాలో అంత లిక్విడ్ వేసుకొని యూస్ చేయొచ్చండి. ఇలా యూస్ చేయడం వలన మనకి చాలా లిక్విడ్ అనేది వేస్ట్ అవ్వకుండా సేవ్ అవుతుందండి. ఏదైనా సరే మనీ పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువగా వేస్ట్ చేయకుండా ఇలా జాగ్రత్తగా యూస్ చేసుకోవచ్చు. ఇదే బాటిల్ని మనం ఎంటీ బాటిల్ని దేవుడి దగ్గర దీపం ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. నీట్గా కడిగేసి ఇందులో ఆయిల్ వేసుకున్నామంటే దీపం పెట్టేటప్పుడు మనం కింద పడిపోకుండా మనకి ఎంత ఆయిల్ కావాలంటే అంత డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాగా మనం కొబ్బరికాయలు దేవుడికి కొట్టినా సరే, ఇంట్లో కొట్టినప్పుడైనా సరే ఇలా ఈక్వల్గా పార్ట్స్ అనేవి వచ్చేటప్పుడు దాన్ని మనం వేస్ట్గా పడేయకుండా ఎలాగ అయితే రీయూస్ చేయాలో చూద్దాము. ఈ పైన ఉన్నదంతా కూడా చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలాగ పీలర్ తోటి ఇలాగ పైన మొత్తం కూడా పీచ్ ఏమీ లేకుండా చాలా నీట్గా ఈ విధంగా తీసేసుకోవచ్చండి. పీలర్తో చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు, మొత్తం కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత మనం దీన్ని ఎలా యూస్ చేయాలో చూద్దాము. మనం కందిపప్పులు అవి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి ఎక్కువ క్వాంటిటీలోని తీసుకొచ్చేటప్పుడు అవి పురుగు అనేవి పట్టేస్తూ ఉంటాయి. వర్షాకాలంలో అయితే ఇంకా పురుగు ఫాస్ట్గా పట్టేస్తుంది. అలా పట్టకుండా ఉండాలంటే కందిపప్పులోని ఇలాగా ఈ కొబ్బరి చిప్పని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే అది అస్సలు పురుగు పట్టదు. అదేవిధంగా దీన్ని ఇలాగా మెజరింగ్ కప్పులా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే మనం పప్పులోనే పెట్టేసి ఉంచేసుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు ఈ విధంగా పప్పుని మెజరింగ్ చేసుకోవచ్చండి. కందిపప్పు, శనగపప్పు ఏ పప్పులకైనా సరే. నెక్స్ట్ గోధుమ పిండి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చండి. అస్సలు పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఈ విధంగా మల్టీపర్పస్లో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడైతే ఒక బౌల్లోకి ఒక స్పూన్ వరకు పసుపుని తీసుకోవాలండి, వంటలో వాడిన పసుపు. అందులోనే మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి. మనందరం కూడా కాళ్ళు పగుళ్ళకి, ఫంగల్ ఇన్ఫెక్షన్కి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలాంటి వాటికి ఇది బెస్ట్ చిట్కా అండి. చాలా బాగా మనకి పనిచేస్తుంది. ఇప్పుడైతే ఇందులోని కొద్దిగా అలోవెరా జెల్ని తీసుకోవాలి. ఇలా మనకి ఇంట్లో ఉండే అలోవెరా జెల్ అయితే న్యాచురల్ది అయితే ఒక స్పూన్ వరకు తీసుకోవాలి, లేదా బయట కొనేదైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా పసుపు, coconut oil, aloe vera gel మనం మిక్స్ చేసుకొని మనకి ఎక్కడైతే ఎక్కువగా ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది వస్తుందో అక్కడ కనుక మనం అప్లై చేసుకుంటే చాలా బాగా రిలీఫ్ అవుతుందండి. కొంతమంది ఎక్కువగా వాటర్లోనే పనిచేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇక్కడ మనకి ఫింగర్స్ మధ్యలోని చాలా దురద అనేది, ఇచ్చింగ్ అనేది వస్తుందండి. అలాంటప్పుడు కనుక ఇది మనం అప్లై చేసుకున్నామంటే చాలా రిలీఫ్ వస్తుంది. నెక్స్ట్ మనకి నెయిల్స్ దగ్గర ఎక్కువగా స్వెల్లింగ్ అనేది ఒక్కొక్కసారి వస్తుందండి. అలాగే మనం రింగ్స్ అనేవి పెట్టుకుంటాం కదా, ఆ రింగ్స్ దగ్గర ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ అనేది వచ్చి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వాటన్నిటికీ కూడా ఇది మనకి బెస్ట్ మెడిసిన్గా అయితే పనిచేస్తుంది. చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం ఇలాగ పసుపు, next coconut oil, aloe vera gel mix చేసుకొని మనకి ఎక్కడైతే ఇబ్బందిగా ఉందో ఇలాగ ఫింగర్స్ మధ్యలోని అప్లై చేసుకోవాలి. అలాగే నెయిల్స్ కూడా అప్లై చేసుకోవాలండి. ఏమైనా సరే మనకి కొంచెమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా చాలా బాగా ఇది మెడిసిన్ లాగా పనిచేస్తుంది. చాలా ఫాస్ట్గా రిలీఫ్ ఇస్తుందండి. ఇలాగ మనం పెట్టుకొని ఒక వన్ అవర్ ఉంచి కొంచెం హాట్ వాటర్తో కనుక మనం కడిగేసుకున్నామంటే ఇన్ఫెక్షను, ఇచ్చింగ్ అనేది మనకి చాలా మంచి రిలీఫ్ వస్తుంది. అదేవిధంగా కాలు పగుళ్ళు ఎక్కువగా ఉండేటప్పుడు ఇలాగ మనం మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ పెట్టేసుకొని మార్నింగ్ కనుక కడిగేసుకున్నామంటే ఆ పగుళ్ళంతా కూడా మెత్తబడి చాలా సాఫ్ట్గా అవుతాయండి. ఈ మెడిసిన్ అనేది మనకి చాలా బాగా, ఈ హోమ్ రెమెడీ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా వర్క్ అవుతుంది. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులోని టూ స్పూన్స్ వరకు మనం రైస్ వేసుకోవాలండి. బియ్యం, రేషన్ బియ్యం అయినా సరే, నార్మల్ బియ్యం అయినా సరే, ఏవైనా సరే ఒక టూ స్పూన్స్ వరకు తీసుకొని ఇలాగ బౌల్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు టీ పౌడర్ని అయితే వేసుకోవాలి. దీన్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలంటే ఫ్రిడ్జ్లోనే మనం వెజిటేబుల్స్, నెక్స్ట్ డైలీ దోశ పిండి, ఇడ్లీ పిండి, పాలు అన్నీ పెడుతుంటాం కదా, ఫ్రూట్స్ అవి మనకి ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. రెగ్యులర్గా దాన్ని క్లీన్ చేయలేము, మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఆ బ్యాడ్ స్మెల్ అనేది పోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి స్మెల్ అనేది అస్సలు ఉండదు. డీప్ ఫ్రిడ్జ్లో అయినా సరే లేదా మామూలుగా ఇలాగ ఫ్రిడ్జ్లో అయినా సరే మనకి ఎక్కడ స్మెల్ అనిపిస్తే అక్కడ పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా మనకు అది బ్యాడ్ స్మెల్ని అది అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.